ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రుల వైభవంగా సాగుతున్నాయి. మూడవ రోజు కనకదుర్గమ్మ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారి దర్శనానికి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి క్యూ లైన్స్లో వేచి ఉన్నారు. సౌకర్యాలు, సదుపాయాలు అన్నీ ఎంతో అద్భుతంగా ఉన్నాయంటున్న భక్తులతో మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాదిగా భక్తులు ఉదయం ఐదు గంటల నుంచి కూడా క్యూ లైన్లలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమ్మవారి దర్శనం అద్భుతంగా జరుగుతుందని చెప్తున్నారు. అమ్మవారి దర్శనం ఎలా జరుగుతుందో అడుగుదాం. అమ్మ, అమ్మవారి దర్శనం ఎలా జరుగుతుంది?
బాగా అయిందండి.
బాగా అయింది. ఎక్కడి నుంచి వచ్చారు?
యా యా వైజాగ్ నుంచి వచ్చాం.
వైజాగ్ నుంచి వచ్చారు. సో ఎలా కింద నుంచి క్యూ లైన్ నుంచి వస్తుంటే ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
అంటే మా పెద్దనాన్నకు తెలిసిన వాళ్ళు ఉంటే విఐపి దర్శనం అయింది. సో లక్కీగా పీస్ఫుల్గా అయిపోయింది.
ఎంతసేపు పట్టింది దర్శనం?
ఫిఫ్టీన్ మినిట్స్ బయట నుంచి రావడానికి, ఇక్కడ టూ సెకండ్స్ చూసాం, బట్ చాలు, బాగా అయింది.
విఐపి దర్శనం త్వరగా అయింది.
ఆహా.
విఐపి దర్శనం త్వరగా అయింది అని చెప్పేసి చెప్తున్నారు. అమ్మ చెప్పండి, దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది.
ఎలా ఉన్నాయి సౌకర్యాలు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
బాగానే ఉన్నాయి. ఎంతసేపు పట్టింది దర్శనానికి?
One hour.
One hour పట్టింది. సో సామాన్యుల దర్శనం గంట సేపు పడుతోంది. అలాగే విఐపీల దర్శనం పావు గంట ఖచ్చితంగా పడుతున్నటువంటి పరిస్థితి అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Vekas been just everywhere.
అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు విరివిగా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే జనరల్ క్యూ లైన్లో కూడా భక్తులు కంటిన్యూగా వస్తున్నటువంటి పరిస్థితిని మనం అయితే గమనించవచ్చు. ఎక్కడా కూడా ఆగకుండా. అమ్మ, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా అయింది.
చాలా బాగా జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సత్తెనపల్లి.
సత్తెనపల్లి నుంచి. అంటే ఎంతసేపు పట్టింది దర్శనానికి?
జస్ట్ టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయిపోయింది మాకైతే.
ట్వంటీ మినిట్స్లో అయిపోయింది.
అయిపోయింది.
క్యూ లైన్లు ఎలా ఉన్నాయి? క్యూ లైన్లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
అంతా బాగున్నాయి. ఎక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ ఇవ్వడం అంతా బాగుంది.
ఎక్కడైనా పాలు ఇవ్వడము, తర్వాత ఈ మెడికల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
మెడికల్ ఫెసిలిటీస్ అయితే మేమేం ఫేస్ చేయలేదు. వాటర్ ప్యాకెట్స్ కానీ ఎక్కడైనా ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానీ అంతా బాగుంది.
అంతా బాగుంది. ఎమర్జెన్సీ. సో అది పరిస్థితి. ఎమర్జెన్సీ ఎగ్జిట్స్తో సహా అంటే ఉన్న సౌకర్యాలన్నీ కూడా చాలా బాగున్నాయని అయితే మాత్రం భక్తులు వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నారు. ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారు? దర్శనం ఎలా జరిగింది? దర్శనం ఎలా జరిగిందండి? దర్శనం ఎలా జరిగిందమ్మా?
మంచిగా అయింది, బాగా అయింది.
బాగా జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా హైదరాబాద్ నుంచి.
ఎంతసేపు పట్టింది దర్శనానికి?
ఒక టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్లో బాగున్నాయి.
టెన్ మినిట్స్లో అయింది. ఆ సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి? బాగానే ఉన్నాయి. సో అది పరిస్థితి. అమ్మవారి దర్శనానికి వస్తే సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి. దర్శనం కూడా గట్టిగా పావు గంట గంట లోపే దర్శనం పూర్తవుతుంది అని చెప్పేసి అయితే మొత్తం అందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అమ్మవారి దర్శనానికి రెగ్యులర్గా భక్తులు అయితే కంటిన్యూగా వస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి కూడా క్యూ లైన్లలో పూర్తి స్థాయిలో భక్తులు ఉండి వేలాదిగా భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. మూడో రోజు ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అన్నపూర్ణాదేవిగా దర్శించుకుంటానికి భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ రెడ్డితో రామ్, NTV, విజయవాడ, ఇంద్రకీలాద్రి నుంచి.